హాయ్ అండి, మరో మంచి సమాచారంతో మీ ముందుకు వచ్చేసినాను నేను ఈరోజు. అందరికీ రేపు ఏంటండి, పౌర్ణమి హోలీ పండుగ. అంటే మనకు అది ఒక ప్రస్తుత కాలంలో మనకు ఒక రంగుల పండుగగా అది స్థిరపడిపోయింది. హోలీ అంటూనే రంగుల పండగ కదండి, అలా స్థిరపడిపోయింది. కానీ దీనికి పురాణ కథలు చాలా ఉన్నాయి. రావణ బ్రహ్మ చెల్లెలు హోలిక అని, తర్వాత ప్రహ్లాదుని కథ ఒకటి ఉంది, తర్వాత శ్రీకృష్ణుడు యశోద కథ, నీలివర్ణము అనేసి ఒక కథ ఉంది. ఇవన్నీ కూడా మనకు వెబ్సైట్లో దొరుకుతున్నాయి. ఇది ప్రతి సంవత్సరం పాల్గొన మాసములో వచ్చే పండగ, పౌర్ణమి రోజున వచ్చే పండగ. దీన్ని వాళ్ళ వాళ్ళ ప్రాంతాల వాళ్ళు కాముని పండుగగా కూడా, డోలికోత్సవంగా కూడా, హోలీ పండుగ, రంగుల పండుగగా కూడా మనము మన వాడకంలో మన భాషలో ఉంది రంగుల పండుగ అనేసి, పిల్లలకు అర్థమయ్యేటట్టు రంగుల పండుగ అని మనం అంటున్నాం. కానీ నేను ఈరోజు అవన్నీ పురాణ గాథలు, ఇది ఎందుకు ప్రతి ప్రాంతానికి అనేసి మనకు అన్నీ కూడా వెబ్సైట్లో దొరుకుతాయి. కానీ మనము నీటి గురించి నేను మాట్లాడాలనుకున్నానండి. చాలా ఏండ్ల నుంచి చూస్తున్నాను నేను. ఈ హోలీ పండుగ అంటేనే డ్రమ్ములు డ్రమ్ములు నీళ్ళు వాడతామండి. అసలే ఎండాకాలము, ఇప్పుడేదో ట్యాపులు పర్లేదు వస్తున్నాయి, మంచి నీళ్ళు ఉన్నాయి. తర్వాత ఏప్రిల్, మే, జూన్ ఎండింగ్ వరకు కూడా నీళ్లు చాలా శాతం తగ్గిపోతుంది. భూమిలో నీటి శాతం తగ్గుతుంది రాను రాను. ఎండలు ఎక్కువయ్యే కొద్దీ భూమిలో నీటి శాతం తగ్గిపోతుంది. మనం ఈ ఒక్కరోజు ఒక 3 గంటల సేపు ఆడుకునే హోలీ పండుగకి ఎంత నీళ్లు మనం వృధా చేస్తున్నాము? మన పిల్లలకు మనం అదే నేర్పిస్తున్నామా? నెక్స్ట్ వాడు కానీ ఆ అమ్మాయి కానీ పెరిగి పెద్ద అయిన తర్వాత మా అమ్మ, మా నాన్న, మా తాతయ్య వాళ్ళు ఇట్లా చేసుకునేవాళ్ళు, అందుకే మేము కూడా జరుపుకుంటాము, కొనుక్కొని వచ్చి మరీ జరుపుకుంటారు. అప్పుడు ఇప్పటికే మనం వాటర్ కొనుక్కుంటున్నాం, అది మనకు తెలుస్తుందా? రాజస్థాను అటుపక్క పోతే చాలా చోట్ల నీళ్ళు మనం టీవీలో చూస్తున్నాం, నీళ్ళు లేవు అక్కడంతా. బిందెలతో అడుగున ఉండే నీళ్ళని తీసుకొని తాగే జనాలు చాలామంది ఉన్నారు. ఈ అపార్ట్మెంట్లలో ఒక కల్చర్ అయిపోయింది. అపార్ట్మెంట్లో కానీ, ఇండిపెండెంట్ హౌసెస్లో కానీ, ఎక్కడన్నా ఒక కమ్యూనిటీలో కానీ, ఎక్కడన్నా కానీ ఇది ఒక కల్చర్ అయిపోయింది. దానికి రెడీగా అప్పుడే అన్నీ సిద్ధమైపోయి ఉంటాయి. అరే మనం ఇంత నీటిని వేస్ట్ చేస్తున్నాము, రేపు పొద్దున మన భావితరాల వాళ్ళకి మనం ఏం అందిస్తున్నాము, ఏం జ్ఞానాన్ని వాళ్ళకి మనం పంచుతున్నాము అనే ఆలోచన పెద్దలుగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉందా లేదా? ఒక్కసారి ఆలోచించండి. ఒక ఇంటికి కనీసం 5 లీటర్ల నీళ్లు, పోన్లేండి మినిమం 3 లీటర్ల నీళ్లు వేసుకుని ఒక 500 కుటుంబాలకి ఒక్కరోజు 2 గంటల సేపు ఎన్ని నీళ్లు వేస్ట్ అవుతున్నాయి క్యాలిక్యులేట్ చేసుకోండి ఒక్కసారి. డ్రమ్ములు డ్రమ్ములు వాళ్ళు 10 పెట్టినారు, మనం 20 పెట్టాలి. ఎవరు ఎన్ని పెడితే ఎందుకండి? మన అపార్ట్మెంట్లో చాలా నీళ్ళు ఉన్నాయండి, మనం వాడుకోవచ్చు. అది కాదు కదా, భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయి. ఎక్కడికక్కడ ఆనకట్టలు వేసి నీటిని నిలుపుతున్నారు, అయినా కూడా ఆగడం లేదు, నీళ్ళు లోపలికి వెళ్ళిపోతున్నాయి. 250, 350, 450 వరకు కూడా బోరింగ్లు వేస్తున్నారు ఇప్పుడు. అటువంటి స్థితిలో ఉన్న మనము ఈ నీటిని ఎందుకు వేస్ట్ చేస్తున్నాము?
ఒకప్పుడు అంటే జలాలు బాగా, నదీ జలాలు దండిగా ఉండేవి, బాగా చెట్లు ఉండేవి, వర్షాలు కరెక్ట్గా టైం టు టైం వర్షాలు వచ్చేవి. వాళ్ళు ఎంత వాడినా పెద్దగా, అప్పుడు జనాభా తక్కువ, అప్పుడు వాడినా కూడా అర్థం ఉంటుంది. ఇప్పుడు జనాభా పెరిగిపోయింది, చెట్లు లేవు, భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయి. ఎందుకు మనము నీటి వాడకాన్ని ఈ హోలీ పండుగ రోజు అన్నన్ని నీళ్ళు ఎందుకు మనం వృధా చేస్తున్నాము? ఒక్కసారి అందరూ ఆలోచించండి. కొద్ది నీళ్ళతోనే మీరు హోలీ పండుగ చేసుకోవచ్చు, చేసుకోవాలనుకుంటే. అసలు నీళ్ళు లేకుండానే మనం రంగులు పూసుకోవచ్చు మొహానికి. మంచి రంగులు ఏమన్నా ఉంటే మొహాలకు కానీ చేతులకు, మీకు ఎక్కడ ఇష్టం ఉంటే ఆడ మీ స్నేహితులతో కావచ్చు, మీ బంధువులతో కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళతో కావచ్చు, మీకు ఆనందాన్ని ఇచ్చే మనుషులు కావచ్చు. అట్లా ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా మనము ఆడుకోవచ్చు. కానీ నీళ్ళతో మనము దీనిలలో వేసి చిమ్ముకోవడము, పంపుల్లో వేసి చిమ్ముకోవడము, పైపులు పైపులు నీళ్లు డ్రమ్ముల్లో పెట్టడము ఎంతవరకు సమంజసం అండి? ఇలాంటి వీడియోస్ మనం చూడాలా. నేను చెప్పడమే కాదు, చాలామంది కూడా చెప్తారు. కానీ మనం ఎలాంటి వీడియోస్ చూస్తామంటే, ఏదైనా సెలబ్రిటీస్ ఉంటారు చూడండి, వాళ్ళకేమో అయిపోయింది, వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి వస్తే పలాని సెలబ్రిటీ పర్సనల్ లైఫ్ అని పెడితే అయిపోయి టక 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 వీడియో తిరుగుతుంది. అది షార్ట్ ఫిలిం కావచ్చు, వీడియో మొత్తం కావచ్చు. ఇలాంటివి ఎందుకు మనం చూడము? తెలుసుకునే దాంట్లో తప్పు లేదు, వినడంలో తప్పు లేదు. ఆచరిస్తామా లేదా అనేది అది మీ ఇష్టం, అది మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తాం. ఇది ఎవరు చెప్పినా కూడా ఒక్కసారి ఆలోచించి మనము రేపు జరుపుకునే హోలీ పండుగ ఎంత తక్కువ నీళ్ళతో జరుపుకుందాము అని చెప్పి అక్కడ ఉండే పెద్దలందరూ కూడా ఆలోచించి నీటి వృధా కాకుండా మన భావితరాల వాళ్లకు మనం ఇచ్చే ఒక మంచి కానుక ఇది. డబ్బు కాదండి, నీళ్ళు. నీళ్ళు ఉంటేనే మనిషి బతకగలుగుతాడు, గాలి ఉంటేనే మనిషి బతకగలుగుతాడు, చెట్లుంటేనే మనం బతకగలుగుతాం. ప్రకృతి ఇచ్చిన వరాలు ఏవైతే ఉన్నాయో వాటిని వృధా కాకుండా వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన పిల్లలకు నేర్పించే తదుపరి బాధ్యత కూడా మన మీదే ఉంది. ఒక్కసారి అందరూ ఆలోచించి ఈ వీడియోను పూర్తిగా వినాలండి. సెలబ్రిటీస్ పర్సనల్ లైఫ్స్ మనకేం అన్నం పెట్టదు. ఈ వీడియో కూడా ఏం కాదు, ఒక చిన్న అవగాహన. సెలబ్రిటీస్ పర్సనల్ లైఫ్ పాపం వాళ్ళ లైఫ్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ లైఫ్లో మనం ఎందుకండి పోవడము? దాన్ని చూసి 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 పెడుతుంటే చూస్తుంటాం కదా బస్సుల్లో, ట్రైన్లలో. ఏదైనా ఒక వింత విషయం దొరికిందంటే ఒక వ్యక్తి గురించి కానీ అయిపోయింది, దాన్ని ఇంకా ఎట్లా చూడాలో అట్లా చూస్తుంటారు జనాలు. ఇటువంటివి మాత్రము ఫస్ట్ స్టార్టింగ్ హోలీ అంటూనే స్టార్ట్ నొక్కుతారు, తర్వాత మధ్యలో నీళ్ళు వినిపిస్తుంది, లాస్ట్లో ఇంకొకటి వింటారు, ఆపేస్తారు.
ఒక చిన్న అవగాహన కోసమే నేను ఈ వీడియో చేసినాను. మీరందరూ కూడా తప్పకుండా సహకరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరూ కూడా మరొకసారి హోలీ శుభాకాంక్షలు చెప్తూ నీటి వృధాను తగ్గించండి. వృధాగా నీటిని పారపోయకండి. మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మనం ఈ ప్రకృతి ఇచ్చిన వరాలు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యతగా పెద్దలుగా మన మీద ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. Thank you.